భాగీ అమర్ నలుగురు పిల్లలు కలిసి వినాయక స్వామి పూజకి ప్రసాదాలని తీసుకొని పూజకి వెళ్తారు. భాగీ అమర్ అక్కడ పూజలో కూర్చుంటారు. మరోవైపు ఆరు ఇంట్లో డల్గా ఉంటుంది. చెంబ తన పూజని స్టార్ట్ చేసి ఇంట్లోకి ప్రవేశించు కాలా అనగానే లోపల కాలా అనే సర్పం ప్రత్యక్షమవుతుంది. ఆరు లాన్లో కూర్చోగా ఆ పాము వెనకాల నుండి వచ్చి ఆరు వెనకాల నిలబడుతుంది. ఇక పాముని చూసి భయంతో పరిగెడుతూ ఉంటుంది ఆరు. అలా పరిగెడుతున్న ఆరుని కాల వెంబడిస్తూ ఉంటుంది. ఒక చోట ఆరు కింద పడిపోగానే ఆ కాల ఆరు చుట్టూ ఒక వలయంలా తన మంత్రశక్తిని ప్రయోగిస్తుంది. ఆరు ఆ వలయంలో చిక్కుకుపోతుంది. అమర్కి ఏదో కీడు జరగనున్నట్టు మనసులో తోస్తూ ఉంటుంది. చెంబ తన మంత్రశక్తిని ప్రయోగిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు వెనకాల వినాయక స్వామి ప్రత్యక్షమవుతాడు. దాంతో ఆరు సంతోషపడుతూ వినాయక స్వామికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ కాలాన్ని చెంబాని వినాయక స్వామి ఎలా శిక్షించి బుద్ధి చెప్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.